Tollywood star hero Balakrishna నటించిన daaku maharaj సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఈ సినిమాకి ప్రముఖ డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వం వహించగా ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, బాబీ డియోల్, చాందినీ చౌదరి, ప్రదీప్ రావత్, సచిన్ ఖేడేకర్, షైన్ టామ్ చాకో, విశ్వ దుడ్డుంపూడి, ఆడుకులం నరేన్ మరియు రవి కిషన్ తదితరులు ప్రధాన తారాగణంగా నటించారు. ఈ సినిమా సంక్రాంతి బరిలో దిగి దాదాపుగా నూట డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. అయితే daaku maharaj సినిమా నెట్ఫ్లిక్స్లో ఈ నెల ఇరవై ఒకటిన రిలీజ్ కానుంది. ఈ క్రమంలో daaku maharaj గురించి ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వార్త ఏమిటంటే daaku maharaj నెట్ ఫ్లిక్స్ వెర్షన్లో నటి ఊర్వశి రౌతేలాకు సంబంధించిన సీన్స్ తొలగించారని, అందుకే ప్రమోషన్ పోస్టర్లో నుంచి కూడా ఊర్వశి ఫోటోని తొలగించారని గాసిప్స్ వినిపిస్తున్నాయి. కానీ ఈ విషయంపై ఇప్పటివరకు మేకర్స్ స్పందించకపోవడంతో ఈ వార్తలో నిజమెంతుందని ఇంకా తెలియాల్సి ఉంది. అలాగే ఓటీటీ రిలీజ్ దగ్గర పడుతున్న సమయంలో ఇలాంటి వార్తలు రావడం వల్ల నార్త్ ఆడియన్స్ వ్యూస్ పై ప్రభావం ఉంటుందని కొందరు అంటున్నారు. నటి ఊర్వశి రౌతేలా విషయానికి వస్తే ఈ సినిమాలో దబిడి దిబిడి స్పెషల్ సాంగ్లో నటించింది. అలాగే పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించింది. కానీ ఊర్వశి పాత్రకి సినిమాలో పెద్దగా ప్రాధాన్యత లేకపోయినప్పటికీ దబిడి దిబిడి పాటలకు గ్లోబల్ వైడ్గా రెస్పాన్స్ వచ్చింది.